తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడే వెంకటాచార్య గారు కూడా 20,000 రూపాయలు ఇస్తారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బాబాయ్, బాబాయ్, జై శ్రీరామ గారు, జై సీతారామచంద్ర ప్రభు కూడా చెప్పాలి.
సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో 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 బ్రాహ్మణ బ్రాహ్మణస్తకం తకం బ్రాహ్మణో బ్రాహ్మణస్తకం తకం వాచ.
మీరే ముందుకు. నా సైడ్ ఇవ్వ కొంచెం.
వాళ్ళ
కొంచెం నిశ్శబ్దంగా ఉండండి.
అమ్మ దయచేసి ఎవరు మాట్లాడద్దు, పిల్లలు మాట్లాడద్దు.
స్టార్ట్.
మన సంజయ్ నగరు పుట్టి 82 సంవత్సరాలు అయింది. 82 సంవత్సరాల్లో ఇక్కడ ఇదే స్థలంలో పందిళ్ళేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తాం జరుగుతుంది. తర్వాత చిన్నగా చిన్నగా భక్తి పెద్దలు అందరూ సహకారంతో చిన్నగా మనం ఈ యొక్క దేవాలయం కట్టుకోవడం జరిగింది. దయచేసి ఇక ముందు ముందు అలా ఇంతకంటే ఘనంగా మంచిగా మన యొక్క శ్రీరామనవమి జరుపుకోవాలని చెప్పి నా యొక్క ఆశీస్సులు. అట్లాగే ఇప్పుడు మాట్లాడవలసిన చాలా మంది ఉన్నారు. దయచేసి మీరు వాళ్ళు మాట్లాడేది విని ఈ యొక్క దేవాలయానికి మీకు తోచిన చందాలు ఇచ్చే ఏర్పాటు చేయండి. అది ఎవరికి ఇచ్చినా గుడి కమిటీ నెంబర్ దగ్గరికి వచ్చి మీ పేరు నమోదు చేయించుకోండి.
రిసిప్ట్ కూడా ఉండాలి.
వారికి పాదాభివందనములు. ఈ యొక్క కళ్యాణం ప్రతి సంవత్సరము కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుకున్నాము. మళ్ళీ సంవత్సరము ఎట్టి పరిస్థితుల్లో ఈ గుడికి స్లాబ్ వేసి మండపం కట్టి మండపంలో కళ్యాణం జరపాలని మా యొక్క కోరిక. మీ సహాయ సహకారాలు మాకుంటే ఈ స్లాబ్ స్లాబ్ కన్నా ఇంకా ఎక్కువగా చేస్తాం మేము. మీరు మాకు సహకరించాలని ధన్యవాదాలు చెప్తున్నాను.
మన సంజయ్ నగర్లో 1982 నుంచి ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సీతారామ కళ్యాణం చాలా రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని చందా రూపంలో కానీ వాళ్ళు చాలా సహకరించడం జరుగుతుంది. భక్తులకు కూడా ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సంజయ్ నగర్లో మరి ఎప్పుడో గుడి నిర్మాణం చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క గుడి అట్టనే ఉంది కాబట్టి మరి మనం కూడా మీ చేతనైనంత డిమాండ్ ఏముండదు, మీ చేతనైనంత సాయం చేసి ఈ యొక్క గుడి నిర్మాణానికి కూడా ఇక్కడ మేము త్వరలోనే ఇక్కడ పిల్లర్లు వేసి ఇక్కడ గుడిని కూడా పెద్ద ఎత్తున పెద్ద నిర్మాణం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరి తోచినంత సహాయం వాళ్ళు చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన గుడి. మనందరం కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ మన సీతారామ కళ్యాణం జరుపుకుంటున్నాం. మరి రంగరంగ వైభవంగా కాబట్టి మీరందరూ కూడా సహకరించి మీకు తోచిన సందాలు కూడా ఇవ్వవలసింది కోరుకుంటూ, మరి ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ యొక్క సీతారామ కళ్యాణం జరుపుకోవాలని మరి మీరందరూ కూడా చేయూతనిచ్చి మనందరికి కూడా మరి ఈ యొక్క దేవుడికి మనందరూ కూడా సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళా సోదర సోదరిమణులు భక్తులు అందరికీ కూడా పేరు పేరున మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లే 999 TV వారికి మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా సోదర సోదరిమణులందరికీ కూడా మరి అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.